Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా 33వ అధ్యాయం 6వ వచనం. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు ఆరోగ్యమును కోల్పోయి బలహీనతలో ఉండి దేవుని హస్తము మరియు స్వస్థత కొరక ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఈ వాగ్దానము నీకోసమే. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను. ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించినట్లయితే దేవుడు నిన్ను స్వస్థపరచడానికి ఆశ కలిగి ఉన్నారు. పోగొట్టుకున్న ఆరోగ్యమును తిరిగి పొందుకొని పూర్తి స్వస్థత కలిగి నూతన ఆరోగ్యము, నూతన ఆయుష్, నూతన బలమును దేవుడు నీకు అనుగ్రహించి బలపరచునుగాక. ప్రార్థన. తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు వింటూ ఉన్నారో, ఒకవేళ వారు అనారోగ్యంగా బలహీనంగా ఉండి ఉన్నట్లయితే ఇప్పుడే మీ హస్తమును వారి వైపు చాపి వారిని ముట్టి స్వస్థపరచండి. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుతుందని నీ వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, బిడ్డలకి నూతన బలమును, నూతన శక్తి, నూతన ఆరోగ్యము దయచేసి సంపూర్ణ విడుదల అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో వేడుకొని ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.